Nandyala జిల్లాలో విచిత్ర ఘటన జరిగింది. అత్తగారింటికి వెళ్లడానికి ఏకంగా ఆర్టీసీ బస్సును ఎత్తుకెళ్లాడు వ్యక్తి. atmakur బస్టాండ్ సమీపంలో పెట్రోల్ బంక్ దగ్గర పార్క్ చేసి ఉన్న ఆర్టీసీ అద్దె బస్సును దర్గయ్య అనే వ్యక్తి తీసుకెళ్లాడు. మళ్లీ ఆ బస్సును muchumarri పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. అత్తగారి ఇంట్లో ఉన్న తన భార్యను చూడడానికి ముచ్చుమర్రికి వెళ్లడానికి ఛార్జీలకు డబ్బులు లేక బస్సును తీసుకువెళ్లినట్లుగా తెలిపాడు.
ఓనర్ వచ్చేసి మహేష్. రాత్రి 8 గంటలకు బస్సు ఇన్కమింగ్ అవుతుంది. అయిన తర్వాత మన ఇండియన్ పెట్రోల్ బంక్ చక్రం హోటల్ ఆపోజిట్లో ఇండియన్ పెట్రోల్ బంకు, దాని ఆపోజిట్లో బస్సు పెడతారు. పార్కింగ్ చేశారు. మళ్ళీ డ్రైవర్ ఉదయం వచ్చేసరికి బస్సు తీసుకొని వెళ్ళాలని వచ్చాడు. అతను వచ్చేసరికి బస్సు కనపడలేదు. ఎక్కడుందని మనమంతా టెన్షన్ పడ్డాము. తర్వాత మనకు తెలిసింది ఏమంటే ముచ్చుమర్రిలో బండి ఉందని తెలిసింది. muchumarri పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేశాను, ఇట్లా బండి వస్తుంది కొంచెం క్యాచ్ చేయండి అని ఇన్ఫార్మ్ చేశాము. డ్రైవర్కి బస్సు అడ్డం వచ్చి నిలబడ్డారు. మొత్తం మీద బండి ఆపాడు అతను. బస్సు డ్రైవర్ని అదుపులో తీసుకొని atmakur స్టేషన్లో అప్పగించడం జరిగింది. హెయిర్ బస్సు ఓనర్ వచ్చేసి మహేష్. రాత్రి 8 గంటలకు బస్సు ఇన్కమింగ్ అవుతుంది. అయిన తర్వాత మన ఇండియన్ పెట్రోల్ బంక్ చక్రం హోటల్ ఆపోజిట్లో ఇండియన్ పెట్రోల్ బంకు, దాని ఆపోజిట్లో బస్సు పెడతారు. పార్కింగ్ చేశారు. మళ్ళీ డ్రైవర్ ఉదయం వచ్చేసరికి బస్సు తీసుకొని వెళ్ళాలని వచ్చాడు అతను.